లోకేష్ మీద కేసు పెట్టి అరెస్ట్ అయితే చేయలేదు, కానీ ఆయనకు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి విచారిస్తామంటే ఆయన విచారణకు అటెండ్ కాలేదు. ఈలోపుగా ఎర్ర పుస్తకం అంటూ ఒక రెడ్ బుక్ అని చెప్పి తీసి వాళ్ళ నాన్నని అరెస్ట్ చేయడానికి కారణమైన వాళ్ళ సంగతి తేలుస్తానని, అట్లాగే తన మీద కేసులు పెట్టిన వాళ్ళ సంగతి తేలుస్తానంటూ బెదిరిస్తున్నారు, బెయిల్ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారంటూ మ్యాజిస్ట్రేట్ కోర్టులో వేసినటువంటి పిటిషన్ మీద విచారణ అన్నటువంటిది మరొకసారి వాయిదా పడింది. టీడీపీ హయాంలో స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో సాక్షులను రెడ్ బుక్ పేరుతో లోకేష్ బెదిరిస్తున్న పిటిషన్ మీద విచారణ విజయవాడ ఏసీబీ న్యాయస్థానం జూన్ పద్దెనిమిదో తేదీకి వాయిదా వేసింది. న్యాయస్థానంలో బుధవారం ఈ కేసు విచారణ సందర్భంలో లోకేష్ తరపు న్యాయవాదులు తమ అభ్యంతరాలు వినేందుకు సమయం ఇవ్వాలని కోరారు. దాంతో కేసు విచారణ న్యాయస్థానం వాయిదా వేసింది. స్కిల్ స్కామ్ కేసులో అప్రూవర్గా మారిన చంద్రకాంత్ షా, అసైన్డ్ భూముల కేసులో అప్రూవర్గా మారిన కె బ్రహ్మానందరెడ్డి తమ వాంగ్మూలాలు నమోదు చేయాలని కోరుతూ వేర్వేరుగా దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ కూడా న్యాయమూర్తి జూన్ పద్దెనిమిదికి వాయిదా వేశారు. అంటే న్యాయ వ్యవస్థ కూడా ఇక్కడ అప్రూవర్గా మారినటువంటి వాళ్ళది స్టేట్మెంట్లు తీసుకోవడానికి ముందుకు రావట్లేదు. అదే సందర్భంలో ఇది ఏంటి అంటే చంద్రబాబు గారి గెలుపోటముల మీద ఈ కేసులు ఆధారపడి ఉన్నాయి. చంద్రబాబు గారు కనుక ఓడిపోయారంటే ఈ కేసులు ఖచ్చితంగా మ్యాజిస్ట్రేట్ వింటారు, ఆ పైన కేసు రిజిస్టర్ కానీ అదే దాని కిందన చంద్రబాబు గారికి ఇబ్బంది అవుతుంది. ఆయన కనుక ఓ ఇది ఇబ్బంది ఉండదు గెలిస్తే, ఆయన ఓడారు అంటే కనుక ఖచ్చితంగా ఆయన మీదన కేసులు కంటిన్యూ అవడానికి, వాంగ్మూలాలు రిజిస్టర్ కావడానికి, అంటే న్యాయ వ్యవస్థ కూడా రాజకీయాలకి అనుగుణంగా ఆలోచిస్తుంది అన్నటువంటి సందేహానికి తావిస్తుంది సుదీర్ఘకాలం పాటు సాగతీత.